గుంటూరు జిల్లా అనంతవరప్పాడులో ఎనిమిది లక్షల విలువైన అక్రమ మద్యాన్ని పోలీసులు పట్టుకున్నారు. తెలంగాణ నుంచి అక్రమంగా తరలిస్తున్న ఆరు వేల మూడు వందల డెబ్బై మూడు మద్యం బాటిళ్లను సెబ్ పోలీసులు సీజ్ చేశారు. నల్గొండలో మద్యం కొనుగోలు చేసి తరలిస్తున్నారన్న సమాచారంతో తనిఖీలు నిర్వహించిన పోలీసులు గుంటూరుకు చెందిన రామ్మోహన్ రావును అదుపులోకి తీసుకున్నారు. అతనిపై గతంలోనూ మూడు కేసులున్నాయని తెలిపారు.
ఎవరెవరైతే ఇందులో కష్టపడి పనిచేశారో ఎస్హెచ్ఓ ఎస్హెచ్ఓ మాధవి మళ్ళీ తర్వాత మీ సిబ్బందిని కూడా రమ్మని ఒకసారి, ఎవరెవరైతే దీంట్లో participate. Friends, good afternoon to everybody. ఇంకెవరన్నా రెడీ అవ్వాల్సిన? గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఇది స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో గుంటూరు జిల్లా, మరి ఎస్సీబీ కమిషనర్ అయినటువంటి శ్రీ రవిప్రకాష్ ఐపీఎస్ గారు మరియు మన గుంటూరు జిల్లా ఎస్పీ గారు శ్రీ తుషార్ దూడే గారు ఐపీఎస్ వారు, వారి యొక్క ఆదేశాల మేరకు, అలాగే మనం ఇప్పుడున్న పరిస్థితుల్లో పూర్తిగా ఎన్నికల నిర్వహణ కార్యక్రమాల్లో పూర్తిగా నిమగ్నమై ఉన్నాం. ఇందులో భాగంగా ఓటర్ మీద ఎటువంటి ప్రభావం లేకుండా ఫ్రీగా ఫెయిర్గా తన యొక్క ఓటు హక్కును వినియోగించుకోవాలనే ఉద్దేశంతో మనం అన్ని ఈ యొక్క కార్యనిర్వాహక వర్గాలన్నీ కూడాను మన యొక్క ఉద్యోగ బాధ్యతలు నిర్వహిస్తున్న క్రమంలో ఎస్ఈబి మీద పూర్తిగా ఈ ఎన్ఫోర్స్మెంట్ భా భారాన్ని మనం అంతా కూడా తీసుకొని మనం అందరూ కూడాను మన యొక్క ఆరు స్టేషన్లు, గుంటూరు జిల్లా ఉన్న ఆరు పోలీస్ స్టేషన్ల పరిధిలో కూడాను అందరు ఎస్హెచ్ఓలతోటి మనం ఈ ఎస్ఈ ఎన్ఫోర్స్మెంట్ కార్యక్రమాలని తూచా తప్పకుండా నిర్వహిస్తాం జరుగుతూ ఉంది. ఇందులో భాగంగానే మన ప్రత్తిపాడు ఎస్హెచ్ఓ గారు అయినటువంటి మాధవి గారు తన యొక్క సిబ్బందితో ఈ చెక్కింగ్స్ అయి నిర్వహిస్తూ ఉన్న సమయంలో వారికి రాబడిన సమాచారం మేరకు అక్కడ కొంత ఈ వెహికల్స్ని ఆపి చెక్ చేస్తూ ఉన్నారు. ఎక్కడ లొకేషన్ అది? అనంతవరప్పాడు పోలేరమ్మ అమ్మవారి గుడి దగ్గర చెక్ చేస్తూ ఉన్న సమయంలో వీరికి ఒక vehicle Tata Ashok Leyland mini truck ఇది దొరకడం జరిగింది. ఆపారు. ఆపిన తర్వాత అందులో అంత వాళ్ళు కొంత కన్ఫ్యూజన్గా ఉండటంలో వీళ్ళు థరోగా చెక్ చేయడంతో లోపల నూట ముప్పై మూడు ఈ కార్టూన్స్ ఏవైతే బాక్సులు ఉన్నాయో ఆ బాక్సులన్నీ కూడా ఇప్పుడు ఇక్కడ చూపించడం జరుగుతూ ఉంది. ఆ నూట ముప్పై మూడు బాక్సుల్లో మద్యం బాటిల్స్ని తరలిస్తుండగా మరి పట్టుకోవడం జరిగింది.